హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఏం వంట చేయబోతున్నానో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. రొయ్యలు ఉల్లగడ్డ ఈ విధంగా క్లీన్ చేసేసుకొని అందులో కావాల్సింది ధనియాల పొడి, మిరపొడి, కారం పొడి, ఉప్పు, పసుపు, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలండి. అల్లం తెల్లగడ్డ పేస్టు, కొంచెం పెరుగు ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. దాంట్లో కొంచెం నిమ్మకాయ, పెద్దదైతే సగం నిమ్మకాయ పిండండి, చిన్నదైతే ఒక నిమ్మకాయ అంత పిండేసింది. రొయ్యలు ఎంత అంటే అర్ధ కేజీ రొయ్యలు అండి. పొట్టు తీసిన తర్వాత, పొట్టు తీయకముందు కేజీ రొయ్యలు అంటే అర్ధ కేజీకి పైనే ఉంటాయి. అందులో 2 ఉల్లగడ్డలు వేసేసాను. ఇవన్నీ వేసేసి బాగా మసాలా పట్టించాలండి. కలిపి పెట్టుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నీట్గా కలిపేసుకోవాలండి. అన్ని విధంగా కలిపేసిన తర్వాత గరం మసాలా అండి, ఇంట్లోనే మనం వేపుకుండేసి కొంచెం దోర దోరగా మసాలా కలుపుకునేసినామంటే బాగుంటుంది. ఇక్కడ పెను డేక్షా పెట్టేసినానండి. డేక్షాలో తగినంత నూనె వేసేసుకొని నేను చేయబోతుండేది బిర్యానీ అండి, రొయ్యల బిర్యానీ. అందులో కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి నెయ్యి వేసాను. ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకునే మసాలా దినుసులు వేస్తాను. నూనె బాగా వేడైపోయింది. నూనె, ఆయిల్, నెయ్యి అదంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు బాగా కొన్ని వేపేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఎందుకంటే లాస్ట్లో పైన దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి లాస్ట్లో బిర్యానీ పైన వేసుకోవడానికి కొన్ని వేపేసి తీసి పక్కన పెట్టుకున్నాము.
బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు పక్కకు తీసేసుకున్నాము. ఎందుకంటే ఇవి వేస్తేనండి బిర్యానీ టేస్ట్. మీకు నూనె ఉండకూడదు అనుకుంటే టిష్యూ పేపర్ పెట్టేసేయండి, దాని మీద వేసేసేయండి. నూనె ఎక్కువ ఉంటే ఉన్నీళ్ళు అనుకునేట్టుకుంటే మామూలుగా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు బిర్యానీ దినుసులు అన్నీ వేసుకున్నాం. చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, మిరియాలు అవన్నీ కూడా వేసేసినానండి. అన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక రొయ్యలు, ఉల్లగడ్డలు అవన్నీ, ఆ పేస్ట్ అదంతా ఇందులో వేసేసాను. ఇది బాగా కలపాలండి. ఎర్రగడ్డలు మనం వేయించి పెట్టుకున్నాం కదా పక్కన, అవి కొంచెం వేద్దాము. ఎందుకంటే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెము ఎర్రగడ్డలు ఏంపిన ఎర్రగడ్డలు కొంచెం వేసుకునేసినామంటే కాసేపు మూత పెట్టేద్దాము. బాగా ఉడుకుతున్నాయండి రొయ్యలు, తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు కట్ చేసిన టమాటాలన్నీ అందులో వేసుకునేద్దాము. టమాటాలన్నీ అందులో వేసినాక బాగా కలిపేసేయాలండి.
ఎక్కువ నూనె ఉంటే కనుక కొంచెం తీసేద్దాము. ఒకవేళ నూనె ఎక్కువ అయింది అనిపిస్తే పెట్టుకుంటే తీసేసేయండి. ఆయిల్ తక్కువగా తింటాం మేము, అందుకని తీసేస్తున్నాను. బాగా ఉడికిపోయినాయండి ఉల్లగడ్డ రొయ్యలు ఉడికిపోయినాయి. మనం బియ్యం ముందుగానే కడిగి నానబెట్టుకోవాలి. ఈ ఉల్లగడ్డలు అవి ఉడికిన తర్వాత బియ్యం వడేసి వేసుకోవాలండి. వడేసి పెట్టుకోవాలి మనము. నీళ్ళు మనము ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసులుగా నీళ్ళు పోసుకోవాలి. బిర్యానీకి అయితే బియ్యం నానిపోతాయి కాబట్టి 1.75 గ్లాస్ సరిపోతుందండి 2 గ్లాసుల నీళ్ళ బియ్యానికి. బాగా కలబెట్టేసి ఒకసారి మూత పెట్టేద్దాము. ఉప్పు చూసుకోవాలి ఒకసారి, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకున్నాము. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. నీళ్ళు కూడా వేడి నీళ్ళు పక్కన వేడి నీళ్ళు చేసి పెట్టుకుంటే మంచిదండి, తొందరగా పని అవుతుంది. మనం ఈ ఉల్లగడ్డలు ఉడికేలోపు పక్కన కూడా వేడి నీళ్ళు పెట్టేసుకోవాలి. అన్నం ఉడికిపోయిందండి, ఇంకా దమ్ పెట్టేసేయాలి. చూడండి వాటర్ లేవు. మొత్తం కలపకుండా మనం కొంచెం స్పూన్ తట్టు తీసి చూస్తే మనకు నీళ్ళు ఉండేది లేని తెలిసిపోతుంది. నీళ్ళు అయిపోతే కనుక దాని మీద కొత్తిమీర చల్లేసుకొని దమ్ పెట్టేసుకోవాలి. కొత్తిమీర పుదీనా రెండు వేసుకోండి, బిర్యానీకి బాగుంటుంది. ఇప్పుడు మనం ఏ పెట్టిన ఎర్రగడ్డలు కూడా దాని మీద వేసేసుకున్నాము. మన ఇంట్లో కలర్ ఏదన్నా ఉంటే కనుక బిర్యానీ కలర్ అది వేసుకోవచ్చండి, బాగుంటుంది. అంటే చూడడానికి బాగుంటుంది, కలర్ తినటం మంచిది కాదంటారు. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ కజ్దీరా అంటారు దీన్ని కువైట్లో, దీన్ని సిల్వర్ పేపర్ అంటాం మనం ఇండియాలో. సిల్వర్ పేపర్ కప్పేద్దామండి. చిన్న మంట మీద పెట్టేసేయాలి. ఒకవేళ మనం రైస్ కుక్కర్కి వస్తుంది కదా తోటల గిన్నె ప్లేట్ చిన్నది, అది పెట్టేసి దాని మీద పెట్టేసినాం అనుకోండి ఇంకా మంచిది, మాడకుండా బాగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు పెట్టాలండి. 5 నిమిషాలు పెట్టిన తర్వాత చూద్దాము అన్నం ఉడికిందో లేదో.
అన్నం సూపర్గా ఉడికిందండి, బాగుంది. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి బిర్యానీ, రొయ్యల బిర్యానీ. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగా బిర్యానీ ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా నా స్టైల్ ఇదండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఓకేనండి.